ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
వయసుతో సంబంధం లేకుండా గుండెపోటు మరణాలు సంభవిస్తున్నాయి. పెద్దవారే కాదు, చిన్నారులు, యువత కూడా హార్ట్అటాక్స్ తో కుప్పకూలి నిమిషాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా గుండెపోటు మరో విద్యార్థి ప్రాణం తీసింది. క్రికెట్ ఆడుతూ ఉండగా ఛాతి నొప్పితో మైదానంలోనే కుప్పకూలి చనిపోయాడు. మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ కండ్లకోయలోని సీఎంఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో శుక్రవారం సాయంత్రం ఈ ఘటన జరిగింది. ఖమ్మం జిల్లాకు చెందిన వినయ్ సీఎంఆర్ కళాశాలలో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. స్నేహితులతో కాలేజ్ గ్రౌండ్లో క్రికెట్ ఆడుతున్నాడు. ఆటలో భాగంగా ఫీల్డింగ్ చేస్తున్న వినయ్ ఒక్కసారిగా అస్వస్థతకు లోనయ్యాడు. కేవలం కొన్ని సెకండ్లలోనే అతడి ఆరోగ్యంలో మార్పు కనిపించింది. అప్పటి వరకు బాగానే ఉన్న వినయ్ ఒక్కసారిగా ఛాతీపై చేపెట్టి స్నేహితులకు ఏదో చెప్పబోతుండగానే కింద పడిపోయాడు. వెంటనే స్నేహితులు సమీపంలోని ఆసుపత్రికి తరలించగా అప్పటికే వినయ్ చనిపోవడం విషాదాన్ని నింపింది. వినయ్ అకస్మాత్తుగా కింద పడటం అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డయింది. దీంతో ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వినయ్పై కుటుంబ సభ్యులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉద్యోగం సంపాదించి తమనెంతో బాగా చూసుకుంటాడని భావించారు. కానీ చదువుకున్న కాలేజ్లోనే హఠాన్ మరణం పొందడంతో వారు జీర్ణించుకోలేకపోతున్నారు. అటు స్నేహితులది అదే పరిస్థితి. కళ్ల ముందే ఫ్రెండ్ ప్రాణాలు కోల్పోవడంతో తోటి విద్యార్థులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇలా ఎన్నో కుటుంబాల్లో గుండెపోటు మరణాలు తీవ్ర శోకాన్ని మిగులుస్తున్నాయి. ఎటువంటి అనారోగ్యం లేకపోయినా చిట్టి గుండె చిటికలో ఆగిపోయి కన్నీరు పెట్టిస్తోంది. ఇటీవల కాలంలో ఆటలో ఆయువు ఆగిపోవడం ఎక్కువగా చూస్తున్నాం. షటిల్, క్రికెట్ ఆటలాడుతూ చనిపోతున్నారు. అదేవిధంగా డాన్స్ చేస్తూ ఊపిరొదిలేస్తున్నారు. జిమ్లో ఎక్సర్సైజెస్ చేస్తూ గుండెపోటుతో మరణించారు. ఎంత ఆరోగ్యంగా ఉన్నా హార్ట్ స్ట్రోక్ ప్రాణాలు కలవరపరిచే విషయం.